హాయ్ ఎవ్రీవన్, ఇంట్లో అయితే నిన్న కూరగాయలు ఏం లేకుండే, కూరగాయలు ఏం లేనప్పుడు అయితే ఏం చేయాలని ఆలోచిస్తే అయితే ఇలా కర్రీ చేయాలనిపించింది నాకైతే. మా ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు చిన్నప్పుడు, అది గుర్తొచ్చి నిన్నైతే ఈ కర్రీ చేశాను నేను. ఇదైతే వేడి వేడి జొన్న రొట్టెతో చపాతీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి అయితే ఒక 4 స్పూన్ల శనగపిండి, అందులోనే కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసి వాటర్ వేసి అయితే పిండిని అయితే మంచిగా ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా అయితే తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. వాటిని బిళ్ళల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఇలాగా ఇలా మనం కలుపుకున్న పిండిని మొత్తాన్ని అయితే అన్నిటిని అయితే సేమ్ బిళ్ళల్లాగా అయితే ఒత్తేసుకోవాలి. తర్వాత అయితే వీటిని అయితే వేడి పైన అయితే ఉడికించుకోవాలి, ఆవిరి పైన ఉడికించుకోవాలి. అందుకోసం అయితే నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను. ఇడ్లీ పాత్రకు ఆయిల్ అయితే రాసేసుకున్న తర్వాత మనం చేసుకున్న వాటిని అయితే అందులో అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఆవిరి పైన అయితే ఉడికించుకోవచ్చు, లేదా వీటిని అయితే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై వద్దు, హెల్తీగా కావాలంటే ఇలా ఆయిల్ పైన అయితే ఉడికించుకోవచ్చు మంచిగా. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టి ఒక 15 నిమిషాలు మూత పెట్టేస్తే మంచిగా ఆవిరి పైన అయితే ఉడుకుతాయి అవి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అయితే 4 లవంగాలు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క, 2 స్పూన్ల నువ్వులు వేసి మిక్సీ పట్టేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను నేను. పొయ్యి పైన అయితే ఒక మట్టి పాత్ర పెట్టేసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకొని అందులో ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర వేసి అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వాటిని వేసి అయితే మంచిగా ఒక 5 నిమిషాలు అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి వాటిని. అలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసి దాన్ని కూడా మంచిగా అయితే ఫ్రై కానివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గిన తర్వాత ఒక 2 పెద్ద టమాటాలను అయితే మిక్సీ చేసుకుని వాటిని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అందులో వేసేసి ఒక 2 కలిపేసి అయితే ఒక 2-3 నిమిషాలు అయితే మంచిగా మగ్గబెట్టుకోవాలి వాటిని. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మంచిగా మగ్గించుకోవాలి. టమాటాలు ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అయితే ఇలా పైకి తేలుతుంది. తర్వాత అయితే ఒకసారి మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, 1 స్పూన్ కారము, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, సాల్ట్ వేసి అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందే మిక్సీ పట్టేసుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకోవాలి. నువ్వుల పొడి వేసి కొంచెం వాటర్ వేసి ఒక్కసారి కలిపేసి అయితే మసాలాలన్నీ మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ఒక సైడ్ మగ్గబెట్టేసి ఇంకొక సైడ్ అయితే చూస్తే ఆవిరి పైన ఉడికించుకున్న బిళ్ళలు అయితే రెడీ అయిపోయినాయి, మంచిగా ఉడికిపోయినాయి. అవి అయితే ఒక 15 నిమిషాల్లో అయితే మంచిగా అయితే ఉడికిపోతాయి ఇలా ఆవిరి పైన. తర్వాత అయితే వాటిని అయితే తీసైతే పక్కకైతే పెట్టేసుకున్నాను. అవి పక్కకు పెట్టేసుకునేలోగా ఇక్కడైతే మంచిగా మగ్గిపోయింది ఇక్కడ మసాలాలన్నీ. ఒక్కసారి అయితే కలిపేసి అందులో గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 1.5 కప్పు వాటర్ అయితే వేసాను ఇక్కడ నేను.
ఇలా వాటర్ వేసేసి మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి మంచిగా కలుపుకున్న తర్వాత ముందే వేడిపైన ఆవిరిపైన ఉడికించుకున్న బిళ్ళలను అయితే వేసుకోవాలి. ఇలా వాటిని కూడా వేసి ఒకసారి మంచిగా అయితే కలిపేసి ఒక 10 to 15 minutes మధ్యలో మధ్యలో కలుపుతూ అయితే వీటిని అయితే ఉడికించుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసి అయితే మూత పెట్టేసాను నేను. ఇక్కడ వచ్చేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలా మగ్గబెట్టుకుంటే మంచిగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగా అయితే ఉడుకుతాయి అవి కూడా. తర్వాత అయితే ఇక్కడ కొంచెం అయితే కస్తూరి మేతి వేసాను నేను. కస్తూరి మేతి వేసి ఒకసారి అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇలాగా ఒక్కసారి కలిపేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా అయితే జొన్న రొట్టెలు కానీ చపాతీ కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చేసాను ఈరోజు లంచ్లోకి అయితే. ఈ కర్రీ కాంబినేషన్గా అయితే సూపర్గా ఉంటుంది వేడి వేడి జొన్న రొట్టెతోటి ఈ కర్రీ మాత్రము. ఒక్కసారి వేడి వేడి జొన్న రొట్టెతో ఈ కర్రీ తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు అయితే నేను చేస్తాను ఇలా జొన్న రొట్టెలు కర్రీ అయితే చేసాను. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.